హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నానండి. ఇది వచ్చేసి ఫ్రైడే లాగ్. యాక్చువల్గా ముందు రోజు నైటు నెయ్యి చేశానండి. ఎంత బాగా వచ్చిందంటే చాలా వచ్చింది ఈసారి. నాకు అదే అర్థం కాలేదు, ఇంత ఎక్కువ ఎలా వచ్చింది, 10 రోజులకి ఇంత రాదనమాట. ఫస్ట్ వచ్చేసి ఐస్ వాటరు ఫ్రిడ్జ్లో పెట్టేశానండి. ఫ్రిడ్జ్లో పెట్టిన తర్వాత కొంచెం ఒక గంట అరగంట అయ్యాక బాగా చల్లగా అయిందనమాట. చల్లగా అయిన తర్వాత అంటే బాగా కూల్గా అయిన తర్వాత నేను ఏం చేశానంటే మిక్సీ జార్లోకి ముందుగా తోడు పెట్టాను కదా, అదంతా తీసుకెళ్ళి మిక్సీ జార్లో వేసి కొంచెము ఐస్ వాటర్ వేసి తిప్పాను. తర్వాత ఐస్ వాటర్లో వేసేసాను ఇదంతా కూడా. 2-3 సార్లు కడిగేసానండి. ఇంత నెయ్యి ఇంత వెన్న వచ్చింది, ఇదంతా వెన్నమాట. ఇది కరిగితే నెయ్యి అవుతుంది. చూడండి ఎంత బాగా మరుగుతుందో, స్మెల్ అయితే సూపర్గా వస్తుందండి. కానీ మరగడానికి టైం పడుతుంది. ఇదిగోండి అడుగు భాగంలో ఇదంతా కూడా మనకి తోడు పెట్టాం కదా, ఆ తొరక లాంటిదన్నమాట. పైన వచ్చేదంతా కూడా నెయ్యి. అయితే వేడిగా ఉంది కదా, ఇంకా నైట్ 9:30 అలా అయిపోయింది. ఇంకా పడుకుందాం అని చెప్పేసి దీని మీద ఒక చల్లారేక మూత పెట్టేసి ఇంకా పడుకున్నాం. ఇంకా మార్నింగ్ 6 అయిందండి. ఈరోజు మా వారు అంటే ఫ్రైడే అనమాట ఇది. అయితే మా వారు దేవరా మూవీకి వెళ్తున్నారంట, మార్నింగ్ షో అంటే ఫస్ట్ షోనో ఏదో ఉంటుంది కదా మార్నింగ్ మార్నింగ్ ఫ్రెండ్స్తో కలిసి అంటే ఆఫీస్ వాళ్ళతో కలిసి. అయితే నేను లంచ్కి రాను, నువ్వు పిల్లల్ని నువ్వే తీసుకెళ్ళిపో అంటే నేను అన్నాను డిటీడీసీకి వెళ్ళాలి, అదే మనకి ఒకటి కొరియర్ చేయాలి కదా, అక్కడికి వెళ్ళాలి, ఇంకా పిల్లల్ని కూడా స్కూల్ దగ్గర డ్రాప్ చేసి ప్రోగ్రెస్ రిపోర్ట్లు కూడా తీసుకురావాలి అంటే ఇవన్నీ నువ్వు చూసుకో ఈ రోజుకి, నేను మూవీకి వెళ్తున్నానని చెప్పాను కదా ముందు రోజు నైట్ అన్నారనమాట. ఇంకంతే చాలా ఫాస్ట్గా పని చేసేసుకున్నానండి. ఎలాగో ఈయన లంచ్కి రానన్నారని చెప్పేసి నేను ఏం చేశానంటే జస్ట్ వెజిటేబుల్ బిర్యానీ దాంట్లోకి టమాటా కర్రీ చేశానమాట. టమాటా కర్రీ అంటే టమాటా పచ్చడి బాగుంటుంది, ఇక్కడ చేసుకుంటారు. మీకు అనిపించవచ్చు బిర్యానీలోకి టమాటా ఏంటని, ఇక్కడ చేసుకుంటారండి. కొంచెం మసాలా లాగా ఉంటుందన్నమాట, మరీ హెవీగా కాకుండా. ముందు రోజు కాచిన నెయ్యి ఇది చూసారా, చల్లదనానికి ఇలా అయిపోయింది కదా, పూస పూసగా ఉంటుందండి. అసలు ఎంత బాగుంటుందంటే మీరు నమ్మరు కానీ బయట కొన్న నెయ్యి కూడా దీని ముందు వేస్ట్ అనమాట. నేను చాలాసార్లు బయట నెయ్యి తీసుకెళ్తాను మా అత్తగారింటికి తీసుకురమ్మంటే, అంత నెయ్యి మా దగ్గర ఉండదు కదా, అస్సలు బాగోదు. ఇదైతే పూసలు పూసల కింద ఉంటుంది తెలుసా, అంత బాగుంటుంది. హాఫ్ లీటర్ మిల్క్తోనే నాకు ఇంత అయిపోయిందండి. 1 లీటర్ అయితే ఎక్కువ అయిపోతుంది అనమాట. హాఫ్ లీటర్ మిల్క్తోనే నాకు ఇంత అయింది. 10 రోజులు దాచుకుంటే మీగడని చూడండి ఎంత బాగా వచ్చేసిందో. నేను దగ్గర దగ్గర 2 ఇయర్స్ నుంచి చేస్తున్నానండి. 2 ఇయర్స్ నుంచి కూడా ఇదే ప్రాసెస్ అనమాట. పిల్లలకి ఏదైనా కారం ఉన్నప్పుడు దాంట్లో నెయ్యి వేసి కలుపుతాను. అయితే నిన్న నైటు ఇది మనకి ఆయిల్ డబ్బా అనమాట, స్టీల్ డబ్బా ఆయిల్ డబ్బా కడిగాను, శుభ్రంగా కడిగేసి తుడిచేసి ఆరబెట్టాను. ఇప్పుడు నూనె వేసుకున్నాననమాట. పొద్దు పొద్దున్నే నూనె చూడకూడదు అంటారు గానీ, పొద్దున్నే ఏం చూడలేదు. కొంచెం లేచిన తర్వాత అటు ఇటు తిరిగిన తర్వాతే. కిందున్నది ఇంకా నెయ్యి ఉందండి. దాంట్లోకే మిగతా నెయ్యి కూడా తీసేస్తున్నాను. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్‌లో పెట్టేస్తాను. మీరు నెయ్యిని ఫ్రిడ్జ్‌లో స్టోర్ చేసుకుంటే పాడవదు. చాలా రోజులొస్తుంది. చాలా బావుంటుంది టేస్టీగా. అసలు స్వీట్స్ చేస్తే ఆ స్వీట్ మీరు ఎలా చేసినా కూడా చాలా టేస్టీగా ఉంటదనమాట. నేను ఏదైనా స్వీట్ చేస్తే మాత్రం నెయ్యి ఎక్కువేస్తాను. అంత బావుంటుంది. సో, ఇదంతా ఇలాగా దీంట్లోకి తీసేసి బాయిలింగ్ చేయాలి. అయితే ఇక్కడ ఎక్కడ సపోర్ట్ లేదు కదా నాకు. నేనేం చేశానంటే మనది ఓవర్‌లాక్ మిషన్ ఉంది కదా! అక్కడైతే బాగా సపోర్ట్ ఉంటదనమాట. చూపిస్తాను చూడండి ఎలా పెట్టానో. ఇదంతా బాగా సువాసన వస్తుందండి. ఇల్లంతా కూడా వాసనే తెలుసా? కమ్మటి వాసన. ఒక్కొక్కసారి బయట కూడా వెళ్తా ఉంటాను కదా! అప్పుడు అంటారు, "నెయ్యి చేసావా? మంచి స్మెల్ వస్తుంది" అంటారు. అంత బావుంటుంది. ఇంగో ఇలాగా బాయిలింగ్ చేస్తే అయిపోతది. చూడండి. ఇప్పుడు టీ అయితే పెట్టేస్తున్నాను. ఒక గ్లాసుడు వాటర్ వేసాను. ఇంకో గ్లాసుడు పాలు. అంటే గ్లాసుడని కాదు, ఎంతుంటే అంత పెట్టేసాననమాట. ఇంకా లాస్ట్ ఇది. నిన్నంతా కూడా వెన్న తీసేసాను కదా! మనకి మీగడ ఏం లేదు. పాలు కూడా తోడు పెట్టేసానండి. ఇప్పుడు దీంట్లో 2 టేబుల్ స్పూన్ షుగర్ ఏస్తాను. 2 టేబుల్ స్పూన్ టీ పౌడర్ ఏస్తాను. నలుగురు 4 రకాలుగా చెప్తున్నారు. మీ అందరిది కూడా నేను యాక్సెప్ట్ చేస్తాను. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి టిప్ ఫాలో అవుతాను. ఒకరేమన్నారంటే మరిగించేటప్పుడు టీ పౌడర్ వేయకండక్క, షుగర్ వేయండి పొంగదు అన్నారు. తర్వాత సిమ్‌లో పెట్టమన్నారు. అవన్నీ కూడా నేను ట్రై చేస్తానండి. సో, ఇప్పుడైతే నాకు కొంచెం బిజీగా ఉన్నాను కదా! చాలా ఫాస్ట్‌గా వర్క్ చేసుకొని పిల్లల దగ్గరికెళ్ళాలి. యాక్చువల్‌గా పిల్లలకి ఇచ్చేస్తారు. కానీ మా వాళ్ళు ఒప్పుకోలేదనమాట. అందరు పేరెంట్స్ వస్తున్నారు, నువ్వే రావట్లేదు, రామ్మా రామ్మా అంటే సరే అని చెప్పి వెళ్ళాను. అయితే ఇంక ఈయన ఎలాగో లంచ్‌కి రానన్నారు కదా! ఇంక మనదే రాజ్యం. పవర్ పోయిందండి కరెక్ట్ టైంకి. మన దగ్గర లైట్ ఉంది కాబట్టి సరిపోయింది. లేకపోతే ఈరోజు వ్లాగ్ ఆగిపోయేది. రైసు 2 గ్లాసులు నానబెట్టి ఉంచేసుకున్నాను లేచిన వెంటనే. ఒకటేమో క్యారెట్ తీసుకున్నాను. ఒక 5, 6 బీన్స్ తీసుకున్నాను. ఒక ఆలు తీసుకున్నాను. వెజిటబుల్ బిర్యానీ టైప్ అనమాట. కొంచెము ఆయిల్ వేసాను 2 టేబుల్ స్పూను. 2 టేబుల్ స్పూన్ ఏమో నెయ్యి వేసాను. నెయ్యి వేస్తే టేస్ట్ బావుంటుంది. అయితే ఇలా చేసేటప్పుడు ఒక సిస్టర్ ఏం కామెంట్ చేశారంటే, "అక్క గిన్నెలో వాటర్ ఉండగానే మీరు నూనె అవన్నీ వేసేస్తున్నారక్క. మొత్తం మరిగి మొత్తం పోయిన తర్వాత వేయండి" అన్నారు. అదే నేను కూడా చాలా సార్లు అనుకున్నాను. ఏదో పరజ్ఞానంలో పడి అలా వేసేస్తాననమాట. మీరు చెప్పింది కరెక్టే. మొత్తం కూడా నీళ్ళన్నీ పోయిన తర్వాత మనకి నూనె వేసుకోవాలి. నేను గుర్తుపెట్టుకున్నాను మీరు చెప్పింది. ఈసారి జాగ్రత్తగా చేస్తాను. ఫస్ట్ 2 పచ్చిమిరపకాయలు, ఒక ఉల్లిపాయ సన్నగా కట్ చేసి వేసుకున్నానండి. ఇది బాగా ఫ్రై అయిపోవాలి. బాగా ఫ్రై అయిపోతేనే ఫ్రైడ్ ఆనియన్స్ టేస్ట్ వస్తది. ఎప్పుడు ఇంట్లో కూరగాయలు లేనప్పుడు ఇలాగే చేస్తానండి. ఆయన అవసరమైతే బయట నుంచి ఏదైనా కర్రీ తెచ్చుకుంటారు. ఎప్పుడైనా బిజీగా ఉన్నప్పుడు మాత్రమే. మనకి ఈ బిజినెస్ ఉంది కదా! టైలరింగ్ బిజినెసు. పండగలు వచ్చినాయి అంటే చాలా ఇబ్బంది అయిపోతదనమాట. మనకు వండుకుంటానికి కూడా టైం ఉండదు. అంత బిజీ లైఫ్ అయిపోతాం మనం. అలాంటప్పుడు బయట నుంచి తెప్పించేస్తాను. ఎవరైనా అంతే, బయట ఫెసిలిటీ బాగుంటే తెప్పించేసుకుంటేనే బెస్ట్. తర్వాత అల్లం వెల్లుల్లి ఇది కూడా బాగా ఫ్రై చేసేసాను.
అప్పుడప్పుడు దంచి వేసానండి. ఫ్రై చేసిన తర్వాత మనకి బిర్యానీ సరుకులు ఉంటాయి కదా, చెక్క మొగ్గ అవన్నీ కూడా లైట్గా లైట్గా వేసాను అనమాట. ఎక్కువ వేయలేదు, 2 గ్లాసులకి తక్కువ వేసాను. తర్వాత బీన్స్, ఆలు, క్యారెట్ ఈ 3 కట్ చేసి పెట్టుకున్నానండి. అవన్నీ కూడా దీంట్లో వేసేసాను. ఆలులు పెద్దగానే కట్ చేస్తాను, పిల్లలు ఇష్టంగా తింటారనమాట. చిన్నగా కట్ చేశాను అనుకోండి దాంట్లో కలిసిపోతుంది ఉడికిన తర్వాత, అందుకని పెద్దగానే కట్ చేస్తాను. ఉడుకుతాయి, మగ్గ పెడతాం కదా మనం, దమ్ పెడతాం కదా. సో ఇదంతా వేసేసుకుని బాగా కలిపేసానండి. ఉప్పు వేసి మూత పెట్టేశాను. ఇంకా అయితే నిన్న గోధుమ రవ్వతోటి అట్లు వేశాను కదా, ఒక సిస్టర్ అడిగారనమాట స్పెషల్గా అది ఒక వీడియో తీయండి అక్క అని. తీస్తానండి, అది చాలా బాగుంటుంది, హెల్త్కి మంచిదనమాట. ఒకసారి చూపిస్తాను మీకు ఆ రెసిపీ. కొత్త కొత్త రెసిపీలు నేను ట్రై చేయడం అంటే నాకు చాలా చాలా ఇంట్రెస్ట్. ఇది అయిపోయింది. ఒకవైపున టమాటా పచ్చడి చేస్తానండి. ఈ టమాటా పచ్చడి మనకి రైస్లోనే కాదు, దీంట్లో కూడా బాగుంటుంది చట్నీ. నేను ఎలాగో అట్లేస్తున్నాను కదా దోశలు, దాంట్లోకి బాగుంటుందని చెప్పేసి ఇలాగా ఒకేసారి చేసేస్తున్నాను అన్నమాట. ఫస్ట్ పచ్చిమిరపకాయలు వేసాను, తర్వాత పల్లీలు వేసాను, నువ్వులు వేసానండి. అదే నేను చేసిన పెద్ద పొరపాటు. ఆ నువ్వులేంటో ఏగలేదో ఏంటో కానీ చేదు వచ్చేసింది అనమాట చట్నీ. మా వాళ్ళైతే ఏమనలేదు కానీ నాకే తినేటప్పుడు ఇంత చేదుగా ఉంది ఏంటి అనుకున్నాను నువ్వులు వేయటం వల్ల. నువ్వులు ఏమన్నా ఫ్రై అవ్వలేదేమో. మా అమ్మ చెప్పిందండి, ప్రతి దాంట్లో నువ్వులు పౌడర్ వేసుకో, ఎముకలకి మంచిది, అంటే మనకంతా కూడా బ్యాక్ పెయిన్స్ అవి రాకుండా ఉంటాయని చెప్తుంది. చేసుకోవాలి ఒకసారి. 2 టమాటాలు వేసేసానండి, ఒక 5-6 ముక్కల కింద చేసుకుని బాగా మగ్గబెట్టేస్తాను. బాగా మగ్గబెట్టేసి అప్పుడు మిక్సీ పట్టేస్తాను, ఇంకేం వేయను, ఇంక ఇది ఇంతే. చాలా బాగుంటుంది మనకి టమాటా పచ్చడి. మీరు చూసారో లేదో, దీంట్లో ఏమీ చింతపండు వేయను, మళ్ళీ పుల్లగా ఉంటుందని కొంచెం పసుపు వేసి ఉప్పు వేసేసాను. బాగా మగ్గబెట్టేసి మిక్సీ పట్టేయటమా చల్లారిన తర్వాత. అంతలో పిల్లల్ని లేపాలి. నేను నిన్న ముందు రోజు నైటే చెప్పాను మా వారికి, మీరు వెళ్తున్నారు కదా 5:30కి లేస్తాను, మళ్ళీ హడావిడి అయిపోతుంది అంటే, ఎందుకు ఏం కాదులే, నువ్వు 6 గంటలకు అలారం పెట్టుకున్నా కూడా 6:10కి అలా లేస్తున్నావు, సో నువ్వు కరెక్ట్గా 6 గంటలు వేస్తే సరిపోతుంది అన్నారు. కానీ నాకు చాలా హడావిడి అయిపోయింది అనమాట ఈ పిల్లలకి స్నానాలు చేయించడాలు. ఆయన 7:30కి వెళ్ళిపోయారు. ఇదండి బాగా మగ్గిపోయింది ఇంకా మొత్తం కూడా. కరెంట్ ఇంకా రాలేదు. సో పక్కన అట్లు కూడా వేసేస్తానండి, వేసేసుకుని పక్కన పెడతాను. ఇంకోండి కొంచెం వాటర్ వేసేస్తాను అనమాట. ఎన్ని మొత్తం 4 గ్లాసులు వేసుకోవాలి. నేను ఈ స్టవ్ కావాలండి, ఆ పక్క స్టవ్లో పెట్టిన తర్వాత వేస్తాను. 2 గ్లాసులు తీసుకున్నాను కదా, 4 గ్లాసులు వేస్తే సరిపోతుంది అనమాట. కానీ అది నానబెట్టి ఉంచుకున్నాను కాబట్టి నేను 3 గ్లాసులే వేసాను నీళ్ళు. ఇప్పుడు 2 గ్లాసులు వేసాను కదా, తర్వాత ఇంకో గ్లాస్ వేసాను, అది వీడియోలో కనిపించలేదు. మొత్తానికి నేను 3 గ్లాసులు వాటర్ అయితే వేసానండి నానబెట్టినందుకు, మనం నానబెట్టాం కదా అందుకుని.
సో పక్కన పెట్టేసాను అది. ఇక్కడ కూడా మొత్తం కూడా రెడీ అయిపోయింది. రైస్ సగం పైన ఉడికిందండి. ఇప్పుడు దమ్ పెట్టేస్తాను. సిమ్లో పెట్టేసి దమ్ పెట్టేస్తే పొడి పొడిగా వస్తుంది అన్నమాట. నార్మల్ రైసే, బాస్మతి కాదు. అంతలోపు అట్లు వేసేస్తాను. చాలా బాగా వచ్చినాయండి నిజంగా. మా వాళ్ళు అంటే ముందు రోజు వేసాను కదా ఇది, మార్నింగ్ తిన్నారు, స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా తిన్నారు. ఇంకా కొంచెం పిండి ఉందనమాట, వాళ్ళకి వస్తుంది, నేను అన్నం తిందామని చెప్పేసి ఇంకా వాళ్ళ మట్టుకే వేస్తున్నాను అనమాట. చాలా బాగుంది టేస్ట్ అయితేని. క్రిస్పీగా కావాలంటే బాగా కాల్చుకోవాలి. సో ఫైనల్గా అయితే నాది కూడా ఈ బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత పొడి పొడిగా ఉందో. ఇంకొక 2 నిమిషాలు అంతే. ఇంగోండి ఇలా క్రిస్పీగా రావాలి అనుకుంటే కొంచెం ఇలా మాడగొట్టుకున్నామంటే సరిపోతుంది లైట్గా, అప్పుడు మనకి క్రిస్పీగా వస్తుంది అనమాట. ఇంకా పిల్లలకి అట్లు కూడా వేసేసానండి. ఇంకా నా రైస్ కూడా రెడీ అయిపోయింది. చూడండి ఎంత పొడి పొడిగా వచ్చిందో. కొత్తిమీర వేసుకోవాలి, ఈ మధ్యన కొత్తిమీర దొరకట్లేదు. ఇంత బుల్లి బుల్లి కట్టలు తీసుకొచ్చి 10 రూపాయలు చెప్తున్నారు. అది కట్టను మనం కట్ చేసి చేసినా కూడా ఏం రాదండి. కొంచెం తక్కువ రేటు ఉన్నప్పుడు తెచ్చుకోవచ్చులే అని ఊరుకున్నాను అనమాట. ఇంకొన్ని ఎంత పొడిగా వచ్చింది చూడండి, పొడి పొడిగా వస్తుంది, బాగుంటుంది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేస్తాను. తర్వాత వచ్చేసి మనం మిక్సీ పట్టేసుకుంటే రెడీ అయిపోతుంది. కొంచెం గట్టిగా పట్టుకోవాలన్నమాట, అంటే గట్టిగా తిప్పుకోవాలి, పల్చగా కాకుండా కొంచెం ముద్దలా చేసుకుంటే అన్నంలోకి బాగుంటుంది. ఇంకో మా వాళ్ళు వెనకాలే ఉన్నారనమాట. అమ్మ అమ్మ తొందరగా రెడీ అవ్వు, నువ్వు రావాలి మా దగ్గరికి, అందరు పేరెంట్స్ వస్తున్నారంట, నువ్వు రావాలంటే సర్లే ఇంకా పిల్లలు ఇష్టపడ్డారు కదా వెళ్దామని చెప్పేసి వెళ్ళానమాట. మా వాళ్ళకి కారుది కావాలంట, కారు కంపాక్స్ కావాలి, నువ్వు రిజల్ట్ చూసిన తర్వాత నాకు చెప్పు, బాగుంటే నాకు కొను అని చెప్తున్నారు. సరే అని చెప్పాను, చూడాలి రిజల్ట్ వచ్చిన తర్వాత చూస్తాలే అని చెప్పాను. కొంచెం కొంచెం తిప్పుతుందండి వాటర్ వేసి, వాటర్ ఎక్కువైపోయినాయంటే పాడైపోతుంది అనమాట. సో మా వారు వెళ్ళిపోయారండి. ఇంకా రైస్ కూడా చూసారా పిల్లలకి బాక్స్లోకి పెట్టేసాను, భలే ఉంది రైస్ అయితేని. ఇంకా నాకు టిఫిను అయిపోయింది. అక్కడ కొంచెం గట్టి తీసాను చట్నీ, ఇది పలచని చట్నీ ఎందుకంటే దోశల్లోకి, గట్టి చట్నీ అన్నంలోకి అనమాట. పెరుగు తోడు పెట్టాను ముందు రోజు నైటు, అది నేను ఫ్రిడ్జ్లో పెట్టేయాలి. 8:20 అలా అయిందండి. నేను స్నానం చేసి రెడీ అయిపోయాను. ఇంకా వెళ్ళాలి పిల్లలతో పాటు, డ్రాప్ చేసి వచ్చేసి పిల్లల్ని అక్కడే ఉంటానన్నమాట. యాక్చువల్గా 8:40కి స్కూలు, 9 o'clockకి వీళ్ళు ప్రోగ్రెస్ రిపోర్ట్లు ఇస్తారంట. అక్కడే ఒక 15 నిమిషాలు కూర్చుని ఉన్నానమాట. కూర్చుని ఉంటే సరిపోతుంది. ఇదిగోండి ఇంకా చేను పొడుగైందని చెప్పాను కదా, యాక్చువల్గా తెగిపోయిందని చెప్తే చాలామంది కామెంట్ చేశారనమాట. ఇద్దరు కామెంట్ చేశారు స్పెషల్గా, తెగిపోయింది అనకూడదు కుమారి, సాగింది అని చెప్పాలి, లేదంటే పొడుగయిందని చెప్పాలి, పొడుగయిందని చెప్పాలి, అలా తెగిపోయింది అనకూడదు అన్నారు. అవును, అది కరెక్టేనండి. నేను కూడా విన్నాను పెద్దవాళ్ళు చెప్తుంటే, అదేంటి వాళ్ళు అలా అన్నారు ఏంటి అనుకున్నాను, కానీ మీరు చెప్పింది కరెక్టే, తెగిపోయింది అనకూడదు నల్ల పూసలు కానీ ఏదన్నా. ఇంకో రెడీ అయిపోతే వెళ్ళిపోవాలన్నమాట. స్టిక్కర్స్ అయిపోయినాయి, కొనుక్కోవాలి, టైం ఉండట్లేదు కొనుక్కుంటానికి కూడా, బయటకు వెళ్ళడానికి కుదరట్లేదు. వాటర్ కూడా పట్టేశానండి, మళ్ళీ నేను ఇంటికి వచ్చిన తర్వాత అవి ఆగిపోతాయి అన్నమాట. ఇంకా పిల్లల్ని డ్రాప్ చేసేసి అక్కడే కూర్చున్నాను. ఇది వాళ్ళ స్కూలు. ఏ స్కూల్ అని అడుగుతున్నారు కదా, సెయింట్ జోసెఫ్ హై స్కూల్ అండి. 10th వరకు ఉంది. ఫుల్ వీళ్ళంతా కూడా క్రౌడ్ ఎందుకో తెలుసా, వీళ్ళంతా ప్రోగ్రెస్ రిపోర్ట్ల కోసం అనమాట. ఇంకో కూర్చుని ఉన్నాము అందరు పేరెంట్స్ కూడాని. ఇంకా తీసుకొచ్చేసానండి ప్రోగ్రెస్ రిపోర్ట్లు. చిన్న బాబుకి ఏమో A2 వచ్చింది, పెద్ద బాబుకి ఏమో A1 వచ్చింది. అంటే ఇద్దరికి మంచి గ్రేడ్లే, అంత B అంటే కొంచెం తక్కువ అనమాట. ఇంకా వాషింగ్ మిషన్లో బట్టలు కూడా వేసేసాను, పైన ఆరేసి రావాలి. ఇంకో కొన్ని ఉన్నాయి, ఇవేమో ఇవి వేసేసి ఆల్రెడీ నేను స్కూల్కి వెళ్ళాను అనమాట. వచ్చేసరికి అయిపోయినాయి. ఫుల్గా ఆకలేస్తుందండి నాకు. ఆకలేస్తుంది అనుకోండి కాళ్ళు చేతులు వణుకుపోతాయి అనమాట. తినేది తక్కువే అయినా సరే కరెక్ట్ టైంకి పడిపోవాలి, అది అలవాటు. నేను ఫుడ్ విషయంలో కానీ ఈ చదువు విషయంలో కానీ స్ట్రిక్ట్గా ఉంటాను. తినేది తక్కువైనా కరెక్ట్ టైంకి తినేసామనుకోండి హెల్త్ డిస్టర్బ్ అవుతుంది అనమాట. ఇంకా మిగతావి కూడా వేసేస్తున్నాను. ఇవన్నీ కూడా ఏంటంటే దుప్పట్లు, బయట ఎండ బాగా వచ్చిందనమాట, ఎందుకు వదిలేయాలి అవకాశాన్ని అని చెప్పేసి అన్నీ వేసేసాను దుప్పట్లు, ఇంట్లో ఉన్న దుప్పట్లు అన్నీ మొత్తం అన్నీ వేసేసి పైన ఆరేసి వచ్చేసరికి నీరసం వచ్చింది నిజంగానే. ఇంకా దీపారాధన కూడా అయిపోయిందిలేండి, వచ్చిన వెంటనే చేసేసాను పూజ కూడాని. చూడండి ఎండ ఎంత ఎక్కువ వచ్చిందో. సో ఇలా ఎక్కువ వచ్చినప్పుడు మన ఇంట్లో అన్నీ వేసేసుకుంటే తొందరగా ఆరిపోతాయి అనమాట, లేదంటే ఆరవు. కొత్త మ్యాట్లు ఇవి, 100కు 3 అంట, సంతలో తీసుకొచ్చాను. ఇంకో దీపారాధన కూడా అయిపోయిందండి. ఇంకా నాకు బాగా ఆకలేస్తుంది అనమాట. తినేసి మన వాళ్ళకి ఒక వీడియో అనేది పెట్టాలి, ఎప్పటి నుంచో అడుగుతున్నారు పాపం, అక్క ట్రైనింగ్ స్టార్ట్ చేయండి అక్క, ట్రైనింగ్ స్టార్ట్ చేయండి అక్క, నువ్వు చెప్తే నాకు అర్థమవుతుంది అక్క అని. సరే మీరు రోజు వింటే చెప్తానన్నట్టు వీడియోలో చెప్పాను అనమాట. ఎందుకంటే సగం వింటారు సగం మానేస్తారు, మళ్ళీ అర్థం కాదు, మళ్ళీ అక్క అంటారు. సో కాబట్టి చూడండి ఎంత పొడుగు వచ్చేసిందో. ఇంకా నాకు టిఫిన్ లేదనమాట. ఇంక ఈ రైస్ పెట్టుకుని కొంచెం ఎక్కువ తినాలంటే ఈరోజు వీడియోస్ ఎక్కువ తీయాలి. మాట్లాడాలంటే ఓపిక ఉండాలి కదా, మనం పని చేయడానికన్నా మాట్లాడేటప్పుడు ఎక్కువ ఎనర్జీ అనేది వేస్ట్ అవుతుందండి. సో నాకైతే టేస్ట్ అయితే చాలా బాగా నచ్చేసింది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి సింపుల్గా. దీంట్లో వంకాయ మసాలా కర్రీ సూపర్గా ఉంటుంది. ఇదిగో సెట్ చేసి పెట్టుకున్నాను ఇప్పుడు వీడియో అనేది.
షూట్ చేయాలన్నమాట. అంతలోపు బట్టలు పైన ఆరేసి వస్తాను. ఎంత బరువున్నాయో బట్టలు. ఆరేసి వచ్చిన తర్వాత ఒక బ్లౌజ్ కటింగ్ కూడా చూపించేశానండి. మన వాళ్ళకి బాడీ మెజర్మెంట్ తోటి బ్లౌజ్ కటింగ్ చూపించమని ఎప్పటి నుంచో అడుగుతున్నారు. సో అది కూడా ఈరోజు తీరిపోయింది. ఈరోజు అయితే చాలా మటుకి మీరు అడిగినవన్నీ వీడియోలో చూపించేసినట్టే. మనం ఎలా కట్ చేయాలి బ్లౌజులు అనే కన్నా ఏం పొరపాట్లు చేస్తున్నామని చెప్పటనే సక్సెస్ వస్తుంది అనమాట. అది ఈరోజు వీడియోలో చెప్పాను. మీరు చేసే పొరపాట్లు ఇవి, ఇవి చేయకండి, ఇవి చేస్తే మీకు బ్లౌజ్ కటింగ్ రాదు. బ్లౌజ్ కటింగ్ ఎలా చేయాలి అని చెప్పలేదు, ఎలా చేయకూడదు అని చెప్పాను. అప్పుడు బాగా అర్థమవుతుంది కదా. ఎవరైనా ఎలా చేయాలని చెప్తారు, నేనైనా సరే ఎలా చేయకూడదని చెప్తే మీకు అప్పుడు బాగా కిక్ అయిపోతుంది. ఇప్పుడు ఇది వచ్చేసి నేను గమ్ముతో జాయిన్ చేస్తున్నాను అనమాట. సరే మన వాళ్ళకి వీడియో తీసినట్టు ఉంటుందని చెప్పేసి ఇది కూడా షూట్ చేసేసాను. ప్రతిదీ మీతో షేర్ చేసుకోవాలనిపిస్తుంది అండి, బాగా అలవాటు అయిపోయింది మీరు నాకు. ప్రతిదీ షేర్ చేసుకోవాలి, మీతో అన్నీ చెప్పాలి, అన్నీ నేర్పించాలనేదే ఉంటుంది నాకు ఎప్పుడు కూడా. దీని మీద వచ్చే డబ్బులు తక్కువ కన్నా మీకు చెప్పాలని ఇంట్రెస్ట్ ఎక్కువ ఉంటుంది అనమాట. సో ఇది కూడా అయిపోయింది. నేను ఎలాగా ఎక్స్ప్లెయిన్ చేశానో చెప్తున్నాను చూడండి. సో ఇలా పెట్టేసుకుని చూడండి, నేను ఇక్కడ పెట్టుకుంటాను అనమాట. మాట్లాడుతూనే ఉంటాను, ఇక్కడ రాస్తాను, మాట్లాడతాను. ఫస్ట్ క్లాస్ అనమాట. ఎలా బ్లౌజ్ కట్ చేయకూడదు అది చెప్పాను, ఎలా కట్ చేయాలి కాదు, ఎలా కట్ చేయకూడదు చెప్పాను నేను. ఇలా కట్ చేస్తే ఏమవుతుంది, అలా కట్ చేస్తే ఏమవుతుంది అదేం చెప్పలేదు. డైరెక్ట్గా ఎలా కట్ చేయకూడదు, ఏం పెట్టకూడదు, ఎలాంటివి పెట్టకూడదు అదొక్కటే చెప్పాను. ఇదంతా కూడా ఇలా ఎక్స్ప్లెయిన్ చేస్తూ వీడియో అనేది షూట్ అవుతుందా లేదా అవన్నీ చెక్ చేసుకుంటున్నామట. అవన్నీ చెక్ చేసుకోలేదనుకోండి, నేను మాట్లాడుకుంటూ వెళ్ళిపోతాను, అదేమో ఆగిపోయినా ఆగిపోతుంది. ఫుల్ మనకి మెమొరీ ఫుల్ అయిపోతే ఆగిపోతుంది అనమాట. ఆగిపోతే ఏమవుతుంది, ఇంకా మన టైం అంతా వేస్ట్, చెప్పిందంతా వేస్ట్ కదా. అందుకని చెక్ చేసుకుంటూ ఉంటాను అనమాట. ఒక్కసారి నేను ఇన్వాల్వ్ అయిపోయానంటే ఇంకా నేను ఇంకా మాట్లాడుతూనే ఉంటానండి. ఇంకా బాగా ఇంట్రెస్ట్ అనమాట, బాగా ఇంట్రెస్ట్గా చెప్తాను కాబట్టి మర్చిపోతూ ఉంటాను వీడియో ఆన్లో ఉందా లేదా అని. చూసుకుంటూ ఉంటే మనకి సెట్ అయిపోతుంది. మొత్తం అంతా చెప్పేశానండి. దగ్గర దగ్గర ఒక 15 నిమిషాలు అనుకుంటా, 15 నిమిషాల వరకు చెప్పాను నేను. మన వాళ్ళకి బాగా రెస్పాన్స్ అయితే వచ్చింది, చాలా బాగా చెప్పావక్కని. ఇదిగోండి ఇక్కడ కూడా నేను బాడీ కటింగ్ అంతా కూడా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశాను అనమాట. అక్కడ మాట్లాడుతున్నది నేను దగ్గరగా పెట్టుకుంటాను, కెమెరా దగ్గర పెట్టుకుంటేనే కదా వాయిస్ అనేది వినిపిస్తుంది. మోస్ట్లీ అన్నీ చెప్పేశానండి, అన్నీ కవర్ అయ్యేటట్టు చెప్పేశాను. రేపు మళ్ళీ ఇంకొక వీడియోలో బ్లౌజ్ కటింగ్ చెప్తాను, back part cutting, hand cutting అని చెప్తున్నాను అనమాట. అలా చూసుకుంటూ చెప్తాను.
అయిపోయిందండి. దీని తర్వాత బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా చేశాను. ఇప్పుడు నేను బాడీ కొలతలు అన్నాను కదా, అదనమాట. బాడీ కొలతలతోటి అన్ని ప్రతిదీ కూడా షూట్ చేశాను వీడియో అనేది. మనం జస్ట్ వాయిస్ ఓవర్ ఇవ్వాలన్నమాట అంతే. పైపింగ్ గురించి, బాడీ కొలతలతో బ్లౌజ్ స్టిచ్చింగ్ ఎలా చేయాలి, ఎక్కడ పొరపాట్లు చేయకూడదు, అవన్నీ చెప్పాను అనమాట. సో మా వాళ్ళకి ఎన్ని మార్కులు వచ్చినాయో మీతో చెప్తాను. షార్ట్ వీడియోలో కూడా షేర్ చేసినట్టున్నాను, గుర్తులేదు. చూడండి, ఇది వచ్చేసి మనకి గుణకార్తిక్ అంటే చిన్న బాబు అనమాట. చిన్న బాబుకి A2 వచ్చింది, అంటే పర్లేదు, A1 A2 వరకు వెళ్ళొచ్చు వీళ్ళు, పర్లేదు. మరి B1 అయితేనే సెకండ్ ర్యాంక్ అనమాట. ఇంకా పెద్ద బాబు అది బల జయదేవ్, ఈయన ఫస్ట్ ర్యాంక్ వచ్చింది. లాస్ట్ టైం A2 వచ్చింది, ఈసారి A1 వచ్చింది. ఫస్ట్ ర్యాంక్ అంటే ఫస్ట్ క్లాస్ లాగా వచ్చిందనమాట. 10 పాయింట్స్ వచ్చాయి, బాగా వచ్చినాయి. సో ఇదండి ఈరోజు వ్లాగ్. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.